Hi friends, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నీ మనసులో ఏమనుకుంటున్నావో నేను చెప్తాను. నీ మనసులో ఉన్న మాట నీకు చెప్తాను తల్లి. నీకు రాబోయే గురువారం రోజున అద్భుత అవకాశం, మంచి శుభవార్త అందుకోబోతున్నావు. అది ఏంటో విని అందుకో తల్లి అని బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అనేది మనం సాయిబాబా మాటల్లో విందామా? తల్లి, నీ మనసులో ఏమనుకుంటున్నావో చెప్తాను, పూర్తిగా విను. నా మనసులో ఉన్నది ఉన్నట్లుగా చెప్పావు బాబా, ధన్యవాదాలు అని తప్పకుండా మళ్ళీ నా దగ్గర చెప్తావు. నీ భయాన్ని మనసులో నుంచి అస్సలు తీసేసి ఆ భయాన్ని పోగొట్టుకుంటే గెలుపు నీదే అవుతుంది. ఈ ప్రపంచ శక్తి నీ దగ్గర నీ బాబా రూపంలోనే ఉన్నప్పుడు నీకెందుకు దిగులు? దేనికి భయపడాల్సిన అవసరం లేదు. అన్నిటినీ సరిచేసేందుకు నీ సాయి నీకు తోడుండగా నువ్వు ఎవ్వరికి దేని గురించి కూడా దిగులు చెందాల్సిన అవసరం గిట్ల లేదు. ప్రతిరోజు చింపే తేదీలాగానే నీ సమస్యలు కూడా చింపేసాయి. రేపే నీకు నమ్మకంతో, రేపటి నుంచి నువ్వు నమ్మకంతో జీవిస్తావు. నీకు ఆరుదలగా, నీకు ధైర్యంగా నిర్ణయించుకోగలవు. నీ మనసులో ఉన్న చెత్తనంతా బయటపడేసి నీకు కావలసిన ఆనందాన్ని మాత్రమే నీ మనసులో ఉంచుకో. పోగొట్టుకున్న దాన్ని దాచుకొని బాధపడవద్దు. ఎందుకంటే నువ్వు పొందేదాన్ని ఇంకా చాలా ఉంది కాబట్టి, దాని సంతోషాలు అందుకునే కాలం వచ్చేసింది కాబట్టి నీ యొక్క మన కష్టం అంతా కూడా నా పాదాల చెంత వదిలేసి నువ్వు ప్రశాంతంగా ఉండు బిడ్డ. నీకు మంచి ఎలాంటి దుఃఖం రాకుండా నేను చూసుకుంటాను. నీ మనసులో ఉన్న అన్ని కష్టాలు తీరి నీ జీవితం మార్పు చెందుతుంది. ఆనందం అనే గెలుపు నీ జీవితంలో నిరంతరం ఉండేలాగా నీ సాయి నీకు ఆశీర్వాదం ఇస్తాను. ఇప్పుడు ఇప్పుడు జరిగేదంతా చూసి బాధపడాల్సిన అవసరం లేదు. ఇలాంటివి అస్సలు పట్టించుకోవద్దు. ఎందుకంటే ఇవన్నీ నీ సమస్యలకు తీర్పవ తల్లి. ఇవన్నీ తీర్చే శక్తి నీకు బాబాకు మాత్రమే ఉంది. ఇవన్నీ మరిపించేలాగా ఆనందాన్ని ఇచ్చే శక్తి కూడా నీ సాయికే ఉంది. అలాంటిది దేనికి దిగులు పడవద్దు. నిశ్చయంగా ప్రశాంతంగా ఉండే నీ జీవిత భవిష్యత్తుని నీకు నేను అందిస్తాను. నువ్వెందుకు కూడా ఆలోచన చేయవద్దు. నీ బాబా ఉన్నారని మనసులో ఒక ధైర్యాన్ని నింపుకొని నీ పనిని ఆరంభించు. నిన్ను వదిలి ఎక్కడికి వదలను తల్లి. అలాగే నేను ఆపదలో వదిలేసి నేను ఊరుకుంటానా చెప్పు? అన్నీ నా అనుగ్రహంతో సంతోషంగా జరుగుతుంది. నిన్ను ఉపేక్షిస్తున్నా సమస్యలను, చిక్కుల నుంచి నిన్ను కంటికి రెప్పలా కాపాడుతాను. వాటన్నిటిని దూరం చేసి నిన్ను ఆ బంధాల నుంచి బయటపడేస్తాను. నువ్వు సంతోషపరిచే అద్భుతాలు నీకు జరిగేలాగా చేస్తాను. నీ మనసులో ఆలోచించే విషయం అలాగే ఆపేసి ఎక్కువగా ఆలోచించి నీ మనసుని బాధ పెట్టుకోవద్దు. కొన్ని కొన్ని విషయాలను వదిలేస్తేనే సరి అయిన సమాధానం దొరుకుతుంది. ఎప్పుడు ఏదైతే మంచి జరగాలని కోరుకుంటున్నావో అది నీ సాయి నీకు జరిపిస్తాను. జరగదేమో అని భయాన్ని దూరంగా వదిలేసి తప్పకుండా ఆనందం నాకు తలుపు తెరుస్తుందని చెప్పి నీ మనసులో సంతోషంగా ఉండడానికి నమ్మకాన్ని పెంచుకో. నీ మనసు సంతోషపరచడం ఈ సాయి బాధ్యత తల్లి. నీ మనసును నొప్పించిన వారిని నేను చూసుకుంటాను. వారికి ఏమి ఇవ్వాలి అని నేను చూసుకుంటాను. అందరికైనా దండన వాళ్ళు తగ్గ అనుభవిస్తారు. నువ్వు నా మీద పెట్టిన భక్తి నమ్మకానికి నీకు కలిగిన మంచి కూడా నీకు అందిస్తాను. బహుమతిగా నీకు ఒక మంచి శుభవార్తను అందజేస్తాను. నువ్వు చేసే ప్రతి పనిలో దారి చూపి ఒక గురువుగా నీ చేయి పట్టి నడిపిస్తాను. నన్నే నమ్ముకున్న నా బిడ్డను ఎలా వదులుతాను చెప్పు. అన్నీ మారుతాయి. ఇప్పుడున్న కష్టకాలం మొత్తం మారుతుంది. నువ్వు ఎదురు చూసే విషయాలు తానుగా జరిగిపోతాయి. రాబోయే గురువారం నీకు అద్భుతమైన మంచి శుభవార్త వింటావు. నీ మనసు సంతోషపరిచేలాగా నీకు ఆశీర్వాదంతో అద్భుతం చూస్తావు. నీకు ఎన్నో రోజులుగా తీరని కోరిక కూడా తప్పకుండా తీరుతుంది. కాబట్టి దేని గురించి కూడా ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు. నీ యొక్క మంచి మనసుకి అంత మంచి జరుగుతుంది. నీకున్న ఆర్థిక ఇబ్బందులు, డబ్బు సమస్యలు అన్నిటికీ తీర్పు దొరుకుతుంది. అన్ని కష్టాల నుంచి నువ్వు బయటపడే ఎలాంటి కొరత లేకుండా నీ జీవితాన్ని మారుస్తాను. నువ్వు ఆశపడింది నీకు దొరికేలా చేస్తాను. సాయి సహాయం చేయడానికి ఎప్పుడు ముందుంటాను తల్లి. సాయం చేయడానికి ఇది తల్లి నువ్వు ఇతరులకు సహాయపడుతుండు. హృదయం నుంచి మంచి మనసు ఉంటే చాలు. ఇక సహాయం చేసే గుణం నీకున్నంత వరకు ఈ బాబా నీకు ఎప్పుడూ అన్యాయం జరగనివ్వడు. ఎలాంటి దిగులు కూడా నువ్వు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నిశ్చయంగా నువ్వు పుణ్యాత్మురాలివి. ఎన్నో శోధనలు వచ్చినా అవన్నీ ఈ సాయి పటాపంచలు చేస్తాను. నిన్ను వెతుక్కుంటూ వచ్చిన వారిని సహాయం చేస్తూ ఉండు. నిశ్చయంగా అందరికీ పెట్టే మంచి స్తోమత నీకు నేను కల్పిస్తాను. త తట్టివేయకుండా నువ్వు ఏది కూడా ఆచరించేలా చూసుకో. దేని చిన్న విషయాన్ని కూడా ఆలస్యం చేయవద్దు. బిడ్డ, నువ్వు ఏదైనా విషయం గురించి సాయిని ప్రార్థించేటప్పుడు ఓర్పు, విశ్వాసం కలిగి ఉండాలని గుర్తుపెట్టుకో. సాయి నిన్ను తీవ్ర స్థాయిలో పరీక్షిస్తాను కానీ నేను ఎప్పుడు విడిచిపెట్టను.
నీ ఆనందాన్ని దూరం చేయను. పండుగలకు, పబ్బాలకు, తీర్థయాత్రలకు ఏ పరిస్థితుల్లోనూ నువ్వు అపచేసి నన్ను మెప్పించాల్సిన అవసరం లేదు. భక్తి, నమ్మకం అనే ఆ రెండు నియమాలు నీ మనసులో ఉంచుకుంటే చాలు. ఈ సాయి నీకు అన్ని ఆత్మీయనైపోతాను. ఏ భక్తునికి బోధించలేనిది ఈ షిరిడి సాయి నీకు బోధిస్తున్నాను. ఎందువల్ల అంటే నిన్ను నా అనుకున్నాను కాబట్టి. కాబట్టి ఇప్పుడున్న నీకు డబ్బు కష్టాలు కూడా తొలగిపోతాయి. నా దర్శనానికి రావడానికి నీకు ఎలాంటి చింత లేకుండా, ఎలాంటి అడ్డంకులు లేకుండా నేను చేస్తాను కదా. నా సాయి దర్శనం షిరిడి వచ్చి చేసుకోవాలని నీకు ఆశ, తప్పకుండా ఆ అనుగ్రహం కల్పిస్తాను బిడ్డ. ఎన్ని రోజులు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు. నన్ను స్మరిస్తూ పడుకో, అంతా బాగుంటుంది. ఈ బాబాపై నమ్మకం ఉంచి నువ్వు ఎంత హృదయపూర్వకంగా నన్ను నమ్మావో నేను అంత హృదయపూర్వకంగా నేను నా సొంతం అనుకుంటున్నాను. కాబట్టి ఇక నీకు దిగులు అనేదే ఉండదు. ఈ సాయి అనుగ్రహంతో నీకు అంతా మనసు ప్రశాంతంగా ఉండడమే కాకుండా నీ జీవితం సంతోషకరంగా మారుతుంది. ఇక రాబోయే గురువారం నుంచి నీకు రాజయోగం కల్పిస్తాను తల్లి. నీ కోరికలు తీర్చి సంతోషమయం చేస్తాను. ఈ సాయి నీతో ఉండగా నీకు ఎలాంటి కష్టము రాదు. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు నీకేం కావాలి చెప్పు. నీ అవసరాల గురించి పెద్దగా నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఏది సరైన సమయానికి నీ దగ్గరికి చేరాలో అది నీ సాయి అప్పుడు నీకు అందజేస్తాడు. ఎవరికి ఎప్పుడు భయపడద్దమ్మా. అందరితో ప్రేమగా గౌరవంగా మాట్లాడుతుండు. ఎవరిని కూడా తక్కువ చేసి చూడవద్దు. ఎవరు అందరినీ మంచిగా ఉన్నావనుకో భగవంతుడు నీపై ఉంటాడు. ఎవరి గురించి ఎక్కువ ఆలోచించి నీ మనశ్శాంతిని పోగొట్టుకోకు, దూరం చేసుకోవద్దు. ఏం జరిగినా అది దైవ నిర్ణయం అని మాత్రమే గుర్తుపెట్టుకొని జరిగేదంతా నువ్వు అనుమతిస్తూ ముందు సాగిపో. తప్పకుండా నీ యొక్క కోరిక తీరుతుంది. నీ నీ సంకల్ప బలం చాలా గొప్పది తల్లి. దాని ముందు ఎన్ని ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని చిక్కులు వచ్చినా అవన్నీ కూడా తొలగిపోతాయి. మనస్సు బాధపడేలాగా ఎవరైనా మాట్లాడారనుకో నిన్ను, వారితో నువ్వు మాటలో మనసులో పెట్టుకొని వాదించి వారిని తిట్టాల్సిన అవసరం లేదు. మౌనంగా వెళ్ళిపో. సమాధానం కాలం భగవంతుడు వాళ్ళకి ఇస్తాడు. ఈ రోజు నుంచి నీ భవిష్యత్తు బంగారం కాబోతుంది. కాబట్టి ఎదురు చూపులకు నీకు సంతోషం మాత్రమే కాకుండా నువ్వు కోరిన కోరిక బహుమానంగా ఇస్తాను. ఈ సాయి ఎల్లవేళలా నీకు అండగా ఉంటాను కదా. ఈ బాబా నీతో ఉండగా భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.